గురువుగారు, చిన్నతనంలో దేవుడి సినిమాలు చూడడం వల్ల అవ్వచ్చు, లేదంటే నేను చదివిన పుస్తకాల వల్ల నాకు ఒక విషయం తెలిసింది. మాట్లాడితే వాళ్ళకి అంటే దేవుళ్ళకి, సద్గురువులకి మాటలు వినపడతాయని, వాళ్ళు మనకి తిరిగి సమాధానం చెప్తారనే విషయం నాకు అర్థమైంది. దాన్ని ఆహా! అవునా! నిజమా అనుకుని మాట్లాడటం మొదలుపెట్టాను. ఆ సమయంలోనే అనేవారు. నేను నా పిల్లలు అనే పదం ఎక్కువ వాడేదాన్ని. నా పిల్లలు కాదు, పిల్లలు అను, పిల్లలు అను. నా పిల్లలంటే తప్పేమైంది? ఎందుకు పిల్లలు పిల్లలు అనమంటున్నారు అంటే అది పునాది రాయి. ఎందుకంటే నా అనే స్వార్థం నుంచి బయటకు వచ్చి పిల్లలు అని మనం ఎప్పుడైతే అంటామో ఆ వయసులో ఉన్న ప్రతి పిల్లల్ని పిల్లల్లాగానే చూస్తాం, మన పిల్లల్లాగానే ప్రేమిస్తాం, అందరూ మన వాళ్ళే అని ఆయన చెప్తున్నారనే విషయం నాకు అర్థం కాలేదు. శారదామాత పుస్తకం నేను నిన్న చదివినప్పుడు అందులో శారదామాత ప్రేమను వర్ణిస్తారు. ఆమె బంధంలో ఉన్నట్టు ఉంటారు, బంధరాహిత్యంతో ఉంటారు, అది ఆమెలో ఉన్న ఔన్నత్యం అంటారు. ఒక స్త్రీ ఎప్పుడు బంధాల్లో ఇరుక్కునే ఉంటుంది, పాపం అన్నీ తనే చూసుకోవాలనే ఉద్దేశంతో అయి ఉండొచ్చు. అటువంటిది శారదామాత కన్న పిల్లల్లాగా చూస్తారు. అలాగని ఆ బందీలోని ఇరుక్కుపోయి ఉండరు ఆమె. ఆమె ప్రేమని, అలాంటి ప్రేమని నేను ఎక్కడా చూడలేదు అని శారదానందులు అంటారనమాట. అయితే శారదామాతని ఉద్దేశించి రామకృష్ణులు చాలా గొప్పవారు, కాళీ భక్తులని తెలిసి నాకు అర్థమైంది. కానీ శారదామాత జగజ్జనని అంటే అంగీకరించడానికి నాకు సిద్ధంగా లేను నేను అని ఒక వ్యక్తి అన్నప్పుడు శారదానందులు ఒక మాట అంటారు. ఆ రోడ్డు మీద పేడ ఎత్తుకునే ఆమె కూతుర్నిచ్చి పెళ్లి చేశారు మరి అని ఆయనకి చాలా మండిపోతుంది అనమాట. అంటే దగ్గర ఉండి చూసి ఆయన ఆ యొక్క ప్రేమని, ఆ తల్లి ప్రేమని ఆమెలో చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి వివరించి చెప్పాల్సిన అవసరం ఉందా? ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళు మంచివాళ్ళు అనగానే అందరూ అవునా కాదా అని పరీక్షించడానికి తయారవుతారు. వాళ్ళల్లో ఉన్న పాజిటివ్ నెగిటివ్లు పరీక్షించుకుని తీసుకోవచ్చు కదా. అంటే అందరూ మాలాగే ఉంటారా, నిజంగా అంత గొప్ప వాళ్ళు ఉన్నారా, వీళ్ళలో అంత ఉందా అని చెప్పి చూడాలనుకుంటాం తప్ప వీళ్ళని వీళ్ళు ఎప్పుడూ పరిశీలించుకుంటారు, ఏం తెలుసుకుంటారు? అందరి గురించి తెలుసుకుని అంచనా వేసి ప్రయోజనం ఏంటి? దీనికే చిన్నప్పుడు ఒక మాట అనేవారు, ఏ పరుగు పందెంలో స్పీడ్గా పరిగెత్తాలి తప్ప వెనకాల నాకన్నా స్లోగా పరిగెడుతున్నాడా స్పీడ్గా వస్తున్నాడా అని వెనక్కి తిరిగి చూడకూడదు. నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు వెళ్ళిపోవాలి. జీవితం కూడా అంతే. ఆ వెనకాల నాకన్నా వెనకాల ఉన్నాడు, నేను ముందున్నాను అనుకునేసరికి పక్కోడు పక్క నుంచి వెళ్ళిపోతాడు, సరిపోద్ది. మనుషులు చేసే చిన్న చిన్న తప్పులు వాళ్ళ జీవితంలో వెనక్కి ఉండిపోతారు. ఓం శ్రీ గురు రమణ.